లేదు అనుకున్న రోజున వెళ్ళాలి. కానీ నన్ను అడిగితే అతను అట్లాగే ఉన్నాడు అనుకోండి, 5 ఏళ్ల తర్వాత రాజకీయం రేపు పొద్దున ఎన్డీఏలోనే రమ్మనొచ్చుగా. ఇప్పుడు 2 సార్లు పిలిస్తే కూడా వెళ్ళలేదు ఎన్డీఏ, ఐఎన్డీఏ కూటమిలోకి కూడా వెళ్ళడు.
హ్మ్.
నేను అనుకుంటున్నది ఏంటంటే నెక్స్ట్ ఎలక్షన్స్ టైంకి ఒకవేళ ఈయనకి తెలుగుదేశం దృష్టిలో ఇప్పుడు 4 సీట్లు వచ్చినాయి కదా, రేపు 10 సీట్లే వస్తాయి అనుకుందాం తెలుగుదేశం వాళ్ళ ఉద్దేశంలో.
హ్మ్. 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 హ్మ్.
అదే కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీకి కూటమికి అంత కలిపి 15 సీట్లు వస్తాయి అనుకుందాం.
హ్మ్.
కేంద్రంలో 10 సీట్లు తగ్గినాయి కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి.
హ్మ్. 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 హ్మ్.
jagan అప్పుడు మద్దతు ఇస్తాడు, బయట నుంచి మద్దతు ఇస్తాడు.
హ్మ్. అవును. హ్మ్. కానీ ఈ లోపల సీన్ మారట్లేదా రోజు రోజుకి? ఢిల్లీ వెళ్ళి ఎన్డీఏ ప్రభుత్వం మీదే ప్రశ్నించినట్టుగా ఎన్డీఏ వ్యతిరేక పార్టీలన్నీ ఏకం చేసి ఆయన అక్కడ కూర్చుంటే అది ఆటోమేటిక్‌గా బీజేపీని వ్యతిరేకించినట్టే. రేపొద్దున్న లాజికల్‌గా చూసుకుంటే వాళ్ళు ఎందుకు సపోర్ట్ చేస్తారు jagan ని? ఎందుకు ఆహ్వానిస్తారు?
నిన్న మీరు పూర్తిగా చూడండి, ఒక్క చోటన బీజేపీని విమర్శించారా?
ఆ! విమర్శించట్లేదు.
ఎన్డీఏ ప్రభుత్వాన్ని విమర్శించారా?
హ్మ్.
ఆయన ఎన్డీఏని తిట్టడు, తెలుగుదేశాన్ని తిడతాడు, జనసేనని తిడతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది వాళ్ళకి తెలుసు. ఇంతకుముందు 5 ఏళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ jagan విమర్శించేది కానీ బీజేపీని విమర్శించిందా?
హ్మ్. హ్మ్.
అంతే. కాబట్టి ఇక్కడున్న ఏ ప్రాంతీయ పార్టీ అయినా సరే బీజేపీని విమర్శించదు, అలాగే కాంగ్రెస్తో జట్టు కట్టదు.
హ్మ్. హ్మ్.